హాయ్ దోస్తులు, ఇక్కడైతే చూసుకోండి, మందు ఎట్లయితే కరిగిపోయి భూమిలో అయితే కలుస్తుంది అనమాట. మొత్తం లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome to my channel jaikishan156. Friends, ఇక్కడైతే చూసుకోండి, మేమైతే ఈరోజు మొదటి కొట్ట అయితే మందు వేస్తున్నాం. ఇక్కడ మీకు డబ్బా అండ్ ప్యాకెట్ డిస్ప్లే చేస్తున్నా కదా, ఇవి ఎందుకు తెచ్చిండ్రు అన్న అని మీరు కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఆ డబ్బా వేయడం వల్ల మన చేను గ్రోతింగ్ అయితే బాగా అవుతుంది అనమాట. ఏర్లు బలంగా వచ్చి చేను అయితే గంట కట్టుకొని వస్తుంది. ఎందుకంటే మెయిన్ మనకి ఇప్పుడు చలికాలం కదా, ఏర్లు రావాలన్నమాట. కొంతసారి నాటేసి ముందర ఏర్లు సమంగా రాక చేను చచ్చిపోతుంది కదా, అట్లా అన్నట్టు ఏర్లు బాగా వచ్చి గ్రోతింగ్ అయితే వస్తుంది అనమాట. ఆ డబ్బా మీద ఉన్న మ్యాటర్ అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్. ఒకవేళ మీరు చదువుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో అయితే ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, మేమైతే యూరియా సంచులు, అడుగుమందు సంచి, ఒక పొటాస్ సంచి అయితే తెచ్చుకున్నాం. పొటాస్ వేస్తే బాగా వస్తుంది అన్నట్ల. ఇక్కడ చూసుకోండి, డబ్బా గోళీలు చింపి చూపిస్తున్నా, బ్లాక్ కలర్లో అయితే ఉన్నదన్నమాట. ఇప్పుడు ఇక్కడ గుమ్మరిచ్చినది గురించి చూపిస్తా. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, బ్లాక్ కలర్ అయితే ఉన్నాయి కదా. ఒకవేళ మీరు వేయాలనుకుంటే కూడా వేయండి ఫ్రెండ్స్, లేదనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఒక 10 దినాల తర్వాత చూడండి. ఎందుకంటే నా చేను ఎట్లయితే వస్తుందో మీకు చూపిస్తా. నూనె కూడా కొట్టాల ఫ్రెండ్స్, అక్కడక్కడ అయితే లైట్గా ఎర్ర రోగం ఉందన్నమాట. మందేసి నూనె కొట్టేసాం కలుపులోపి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. లాంగ్ వీడియో పెట్టి చాలా దినాలే అయితే అయ్యిందనమాట. మీరు లైక్ చేస్తేనే వేరే ఒకరికి సజెషన్ వస్తుంది. ఇప్పుడైతే ఇంకా మొత్తం కలిపేసినాం. ఇంకా ఇక్కడ చూసుకోండి, మందు అయితే కలుపుతున్నాం కదా, మొత్తం మిక్సింగ్ కావాలన్నమాట గోళీలు. అట్లా కలిపి చూపిస్తున్నా. అక్కడ చూసుకోండి, 3 డబ్బాలు అయితే తెచ్చిన. అక్కడ మీకు యారో మార్కేసి చూపిస్తున్నా చూసుకోండి. అక్కడ 3 డబ్బాలు ఉన్నాయి. 3 ప్యాకెట్లకి 3 డబ్బాలు 3 ప్యాకెట్లు అనమాట. మొత్తం అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా అయితే చల్లుతున్నా అనమాట పొలానికి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మసాలా అయితే చల్లుతున్నా అన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నోటిఫికేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటి నుండి మంచి మంచి వీడియోలు అయితే వస్తాయన్నమాట. Bye friends, bye bye.